నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక సరికొత్త మలుపులు తిరుగుతున్నాయి. 2024 సార్వత్రిక ఎన్నికలు అన్ని పార్టీలకి ఒక గుణపాఠం లాంటిదే కనిపిస్తుంది. అధికార పార్టీకి కూడా, కూటమి ప్రభుత్వానికి కూడా, ఆ కూటమిలో ఉన్న పార్టీలన్నిటికీ కూడా ఈసారి జరిగిన ఎన్నికలు ఒక కొత్త ఒరవడికి నాంది పలికాయని చెప్పి చెప్పవచ్చు. ప్రస్తుతం ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లకు పరిమితమైంది. మరి ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా 5 నెలలు దాటుతుంది. సహజంగా ఏ ప్రభుత్వం ఉన్నా ఒక సంవత్సరం వరకు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఆ ప్రభుత్వం జోలికి వెళ్ళటానికి అవకాశం ఉండదు, కొంత సమయం ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. మరి ఏపీలో ప్రస్తుతం ఒక విచిత్రమైన రాజకీయ నేపథ్యంలో మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత అంటే మూడో వారంలో రాష్ట్ర పర్యటనకి శ్రీకారం చుట్టనున్నారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది అధికారికంగా ప్రకటించాలి, కానీ ప్రోగ్రాం అయితే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్రాంతి అంటే 2025 జనవరి మూడో వారంలో జిల్లాల పర్యటన చేస్తానని అధికారికంగా కూడా నిన్న కృష్ణా జిల్లా కార్యకర్తలతో జరిగిన సమావేశంలో ప్రకటించారు. షెడ్యూల్ విడుదల అవ్వాల్సి ఉంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం అంటే ఎలాంటి కార్యక్రమాన్ని ఎంచుకున్నా, నాడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఓదార్పు యాత్ర పేరుతో ఏలూరు నుండే తన ఓదార్పు యాత్ర ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అప్పుడు ఈ జిల్లా నుంచే స్టార్ట్ చేశారు. మళ్ళీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జిల్లాల బాట పట్టనున్నారు. కార్యకర్తలతో జగనన్న. గత 5 ఏళ్లలో కార్యకర్తల జోలికి వెళ్ళని వైఎస్ఆర్సీపీ ఇప్పుడు కార్యకర్తలతో జగనన్న అని ఒక కొత్త ట్యాగ్ లైన్ తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలకి రానున్నారని మరి ఆ పార్టీ అధినేత స్వయంగా ప్రకటించారు. 2025 జనవరి మూడో వారంలో జరగనున్న కార్యకర్తలతో జగనన్న కార్యక్రమం మరి MTVకి అందిన సమాచారం మేరకు ఏలూరు నుండే స్టార్ట్ కాబోతుందనేది MTVకి అందిన సమాచారం. మరి ఇప్పటికే నిన్ననే ఏలూరు జిల్లా సంబంధించిన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు, ఆ పార్టీ ముఖ్య నేతలతో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమైనట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ మేరకు మరి జనవరి మూడో వారంలో ఏలూరు నుండే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో జగనన్న అనే కార్యక్రమాన్ని చేపట్టాలని మరి ఇప్పటికే దీనికి సంబంధించి షెడ్యూల్ అధికారికంగా ఆ పార్టీ ప్రకటించవలసి ఉన్నప్పటికీ కూడా mtv కేంద్ర సమాచారం అయితే చూచాయిగా మరి ఏలూరు నుండి కార్యకర్తలతో జగనన్న కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి గోదావరి జిల్లాల్లో ప్రయారిటీగా అన్ని నియోజకవర్గాలు అంటే ఏలూరు ఒక పార్లమెంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పార్లమెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉండేలా షెడ్యూల్ రూపొందిస్తున్నారు. వారానికి 2 రోజులు అంటే ప్రతి వారం బుధ గురువారాలు 2 రోజులు మాత్రం ఖచ్చితంగా ఆయా పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని ప్రాంతాల్లో ఎంచుకున్న షెడ్యూల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉండేలా ఆ పార్టీ అధిష్టానం కసరత్తు చేస్తుంది. మరి దాదాపుగా జనవరి 3వ వారం అంటే 20, 25 తారీఖుల మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు నుండి కార్యకర్తలతో జగనన్న కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా mtv అందిన సమాచారం. ఈ మేరకు ఇప్పటికే ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారు, మరి 7 నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు. మరి ఏలూరు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్న మామిలిపల్లి జయప్రకాష్ గారు ఇప్పటికే ఒక కార్యాచరణ రూపొందించుకుంటూ పార్టీ ముఖ్య నేతలతో కార్యకర్తలతో సమావేశమయ్యి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన దాదాపుగా సెంటిమెంట్గా నాడు ఓదార్పు యాత్ర ఏలూరులో చేశారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కార్యకర్తలతో జగనన్న కార్యక్రమం కూడా సెంటిమెంట్గా ఏలూరునే ఎంచుకున్నారనేది mtv కేంద్ర సమాచారం. మరి ఆ దిశగానే మరి వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా నాయకులు, ఏలూరు నాయకులందరూ కూడా సమిష్టిగా విజయవంతం చేయాలనే సంకల్పంతో మరి ఇప్పటికే ఒక కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏలూరు నుంచి పెట్టే లెక్కైతే క్రాంతి కళ్యాణ మండపంలో కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయాలనేది మరి ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక సూచనప్రాయంగా ఒక నిర్ణయం తీసుకున్నారని కూడా తెలుస్తుంది. మరి షెడ్యూల్ అధికారికంగా రావాలి కానీ మూడో వారంలో అయితే పక్కా, జనవరి మూడో వారంలో రావడం అయితే పక్కా. అది కూడా ఏలూరు నుంచి స్టార్ట్ చేయడం అనేది దాదాపుగా ఖరారే, కానీ అధికారికంగా ప్రకటన ఏలూరు నుంచి అనేది రావాల్సి ఉంది తప్ప నిన్న పార్టీ కార్యకర్తలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు మీదే ఫోకస్ పెట్టారని తెలుస్తుంది. అంటే ఏలూరులో స్టార్ట్ చేసి అటు ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఆ విధంగా అటు తూర్పు గోదావరి జిల్లాలకి పర్యటించే విధంగా కూడా కార్యాచరణ రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా జనవరి 3వ వారంలో ఏలూరు నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో జగనన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి పార్టీ నాయకులు ఇప్పటికే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు.
మరి ఏర్పాట్లులో ఇప్పటికే ఏలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ముమ్మరంగా ఆ పార్టీ నాయకులందరూ కూడా కసరత్తు చేస్తున్నారు. ఫస్ట్గా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చాలా పట్టుదలగా పనిచేయడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మరి ఏలూరు జిల్లాలో ఉన్న ప్రస్తుత వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నారు, ఏ విధంగా చేయబోతున్నారో చూద్దాం. మరి
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శ్రీ కృష్ణ సుజుకి హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్ సంస్థల ఆధ్వర్యంలో ఏలూరు పవర్పేటలోని జూట్ మిల్ దగ్గర ధర్మభేరి ప్రాంగణంలో ఈ నెల 29వ తేదీ శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి పడిపూజ మరియు భజన కార్యక్రమం జరుగును. కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది అయ్యప్ప స్వాములు, భవానీలు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, శివస్వాములు ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించ ప్రార్థన. ఇట్లు మీ నారా శేషు.
భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం శరణం శరణం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 6వ తేదీ నుండి గొప్ప ప్రారంభం. 24వ వార్షికోత్సవం సందర్భంగా మా జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, న్యూ ఫెస్టివ్ కలెక్షన్స్, మీ మనసును ఆకట్టుకునే సెలక్షన్స్, బంగారు ఆభరణాలపై అత్యంత తక్కువ తరుగు, 92.5 స్టెర్లింగ్ సిల్వర్ జ్యువెలరీపై 10% inaugural offer, regular silver articles పై తరుగు మజూరీ లేదు. 24వ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్.
డిస్కౌంట్స్ లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీస్, 500 రూపాయలకే 3 రాయల్ షిఫాన్ శారీస్, 777 రూపాయలకే సోనాలికా డిజిటల్ ప్రింట్ శారీస్, 4000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 7000 రూపాయలకే 4 అవంతిక పట్టు శారీస్, 299 రూపాయలకే 2 సిమిలర్ స్ట్రైట్ కట్ టాప్స్, 699 రూపాయలకి 2 లిల్లీ ప్లాసో సెట్స్, 1999 రూపాయలకి 2 occasion fancy churidars. Chandana Brothers shopping mall, Eluru.